కేసు వాస్తవాలు. లీజు నిబంధనలను ఉల్లంఘించినందుకు కౌలుదారుని ఖాళీ చేయించాలని కోరుతూ వాది, భూస్వామి ట్రయల్ కోర్టును ఆశ్రయించినప్పుడు వివాదం తలెత్తింది. ఈ ఆస్తిని పంతొమ్మిది వందల అరవై మూడులో సైకిల్ మరమ్మతు పనుల కోసం ప్రత్యేకంగా లీజుకు ఇచ్చారు. అసలు కౌలుదారు మరణం తర్వాత, ప్రతివాది నంబర్ ఒకటి అద్దెదారుగా మారాడు, కానీ భూస్వామి అనుమతి పొందకుండానే వ్యాపార స్వభావాన్ని మార్చాడు. ట్రయల్ కోర్టు వాదికి అనుకూలంగా తీర్పునిస్తూ, కౌలుదారుని ఖాళీ చేయించాలని ఆదేశించింది. తరువాత అద్దెదారు అప్పీలేట్ కోర్టును ఆశ్రయించాడు. అది అతనికి అనుకూలంగా తీర్పు ఇచ్చింది. ఐదు నుండి ఆరు దశాబ్దాలుగా మారుతున్న కాలాల కారణంగా సైకిల్ మరమ్మతు వ్యాపారం వాడుకలో లేదని, అద్దెదారు కొత్త వ్యాపారానికి మారడం సమర్థనీయమని వాదించాడు. ఇంటి యజమాని ఈ తీర్పును గుజరాత్ హైకోర్టులో సవాలు చేశాడు. కోర్టు పరిశీలనలు అద్దెదారు ఆస్తిని మరమ్మతు పనులకు మాత్రమే ఉపయోగించవచ్చని స్పష్టంగా పరిమితం చేసిందని పేర్కొంటూ, అప్పీలేట్ కోర్టు వాదనను సింగిల్ బెంచ్ తిరస్కరించింది. పార్టీల మధ్య సంతకం చేయబడిన అద్దె నోట్లో, ఇంటి యజమాని అనుమతి లేకుండా అద్దెదారు ఆ ప్రాంగణాన్ని మరే ఇతర వ్యాపారానికి ఉపయోగించరాదని స్పష్టంగా పేర్కొన్నట్లు కోర్టు పేర్కొంది. అద్దె నోట్లో స్పష్టమైన నిబంధన ఉంది. ప్రతివాదుల అద్దెదారు సైకిల్ మరమ్మతు పని తప్ప దావా ఆస్తిని ఉపయోగించరని అంగీకరించారు. ప్రవేశమే ఉత్తమ సాక్ష్యం అని అది పేర్కొంది. కోర్టు కమిషనర్ నివేదిక ప్రకారం, ఆస్తిని ఆటోమొబైల్ ఉపకరణాలు, సీటు కవర్లు మరియు నంబర్ ప్లేట్ల కోసం ఉపయోగిస్తున్నారని, సైకిల్ మరమ్మతు పనులకు ఎటువంటి ఆధారాలు లేవని నిర్ధారించారు. అంతేకాకుండా, గత ఏడు నుండి ఎనిమిది సంవత్సరాలుగా, ఇంటి యజమాని ఆమోదం పొందకుండానే, నోబుల్ సీట్ కవర్లు మరియు ఉపకరణాలు పేరుతో వ్యాపారాన్ని నడుపుతున్నానని కౌలుదారు క్రాస్ ఎగ్జామినేషన్ సమయంలో అంగీకరించాడు. సమాజ పరిణామం వ్యాపార రకాన్ని మార్చడాన్ని సమర్థిస్తుందనే వాదనను కూడా కోర్టు తోసిపుచ్చింది. సింగిల్ బెంచ్ వ్యాఖ్యానించింది. సమాజంలో వచ్చిన మార్పు కారణంగా, ప్రతివాదులు ఇప్పుడు మార్కెట్లో ట్రెండింగ్లో ఉన్న మరొక వ్యాపారాన్ని ప్రారంభించగలరా? వాస్తవం ఏమిటంటే ఆస్తిని సైకిల్ మరమ్మతు పని కోసం ప్రత్యేకంగా ఇచ్చారు. ఇంటి యజమాని అనుమతి లేకుండా, ప్రతివాదులకు మరొక వ్యాపారాన్ని ప్రారంభించే హక్కు లేదు. సైకిల్ మరమ్మతు పనులు ఇంకా జరుగుతున్నాయనే అద్దెదారు వాదనను కోర్టు తోసిపుచ్చింది. ఈ వాదనను నిరూపించే ఎటువంటి ఆధారాలను ప్రతివాది సమర్పించడంలో విఫలమయ్యాడని పేర్కొంది. కాల మార్పు కారణంగా సైకిల్ వాడకం నిలిపివేయబడినందున మరియు నగర వ్యాపారంలో సమాజ అభివృద్ధి యొక్క అన్ని పరిస్థితులలో, ప్రతివాదులు వాదుల అనుమతి లేకుండా మరొక వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు అనే అప్పీలేట్ కోర్టు పరిశీలనలు మాత్రమే.
వాదుల అనుమతి లేకుండా మరియు వాదుల ఇంటి యజమాని అనుమతి లేకుండా, దావా ఆస్తిని ప్రత్యేకంగా సైకిల్ మరమ్మతు పని కోసం ఇచ్చినప్పుడు మరియు ప్రతివాదులు సైకిల్ మరమ్మతు పని కోసం ప్రాంగణాన్ని ఉపయోగిస్తున్నారనే వాస్తవాన్ని ప్రతివాదులు నిరూపించడంలో విఫలమైనప్పుడు మరియు దావా ఆస్తిలో వారు సైకిల్ మరమ్మతు వ్యాపారం చేస్తున్నట్లు చూపించడానికి ప్రతివాదుల వద్ద ఎటువంటి పత్రం లేనప్పుడు ప్రతివాదులు వేరే వ్యాపారాన్ని ప్రారంభించలేరు కాబట్టి పేర్కొన్న పరిశీలనలను కొనసాగించలేము, అని కోర్టు పేర్కొంది. ట్రయల్ కోర్టు తొలగింపు ఉత్తర్వును సమర్థిస్తూ, హైకోర్టు ఇలా తీర్పు చెప్పింది. డాక్యుమెంటరీ ఆధారాలు మరియు మౌఖిక సాక్ష్యాలను పరిశీలించిన తర్వాత, ప్రతివాదులు తమ ఉపయోగంలో మార్పు జరిగిందనే వాస్తవాన్ని వాదులు నిరూపించారని ట్రయల్ కోర్టు సరిగ్గానే నిర్ధారించింది. సూట్ షాపును ప్రత్యేకంగా సైకిల్ మరమ్మతు పని కోసం ఇచ్చారని, అయితే సీట్ కవర్లు మరియు ఆటోమొబైల్ ఉపకరణాల కోసం సూట్ షాపును ఉపయోగించారని ట్రయల్ కోర్టు సరిగ్గానే నిర్ధారణకు వచ్చింది. అందువల్ల, చట్టం యొక్క ప్రతిపాదన ఆధారంగా తొలగింపు డిక్రీ నిర్ణయ శ్రేణి ప్రకారం, ట్రయల్ కోర్టు యొక్క ఆ తీర్మానం ఏ రూపంలోనూ వక్రీకరించబడిందని చెప్పలేము. దీని ప్రకారం, హైకోర్టు భూస్వామి యొక్క సవరణ అభ్యర్థనను అనుమతించింది మరియు అప్పీలేట్ కోర్టు తీర్పును పక్కన పెడుతూ ట్రయల్ కోర్టు తొలగింపు ఉత్తర్వును పునరుద్ధరించింది. శీర్షిక ఇర్షాదున్నిషా మరియు ఏఎన్ఆర్ వి. మక్బుల్ హుసేన్ అబ్బాసలీ సయ్యద్ మరణించిన అబ్బాసలీ హాజీ మురదాలి సయ్యద్ మరియు ఓర్స్ వారసులు. సిసిఆర్ఏ నాలుగు వందలు బై రెండు వేల ఇరవై మూడు.